హాయ్ అండి, welcome back to my channel fashionspranavi. ఈరోజు ఈ వీడియోలో వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ బ్రాడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ ఉంటుంది. మనం లైనింగ్ మీద వేసుకునే మార్కింగ్ అనేది రెండింటికి చాలా తేడాలు ఉంటాయి. అటువంటప్పుడు మనం నెక్ ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి, పోనీ మనం వర్క్ వేసిన ప్రకారమే కుట్టామంటే నెక్ బ్రాడ్గా అవ్వడం అలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అటువంటప్పుడు నెక్ ఏ విధంగా అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయాలో ఈ వీడియోలో నేను చూపిస్తానండి. ముందుగా మనం వర్క్ వేసి పెట్టింటాం కదా, దానికి వచ్చేసి ఇలా సెంటర్లో ఒక ఘాటు పెట్టేసుకోవాలి. వర్క్ను కూడా రెండు వైపులా కూడా ఒకే విధంగా సమానంగా చూసుకొని మిడిల్ ఘాటు పెట్టేసుకోవాలి. అలాగే లైనింగ్ కూడా మనం మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ ఒక ఘాటు పెట్టేసుకోవాలి. తర్వాత నెక్ విడత కోసం మనం రెండు నుంచి రెండున్నర వరకు మార్కింగ్ పెడతాం కదా, అక్కడ కూడా ఒక ఘాటు పెట్టేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసుకోవడం వల్ల నెక్ విడతలు అనేది తేడాలు జరగకుండా కరెక్ట్గా వస్తాయి. ఇలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత చూడండి, మామూలుగా వర్క్ వేసిన దానికి మనం లైనింగ్ మీద మార్కింగ్ వేసిన దానికి ఎంత తేడా ఉందో ఒకసారి మనం చూసుకోవాలి. దానికోసం ఇప్పుడు నెక్ లైనింగ్ మీద మనం ఫస్ట్ మార్కింగ్ వేసాం కదా, అక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని దాని పక్కన మనకి ఎక్కడైతే కుట్టు రావాలో అక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి. పెట్టేసుకొని వర్క్ పైన ఇలా లైనింగ్ పెట్టి చూస్తే మనకి ఎంత ఎక్స్ట్రా ఉందో అంతకు ఇలా మార్కర్తోనే మనం మార్కింగ్ పెట్టేసుకొని ఆ ఎక్స్ట్రా ఉండేది మొత్తం కూడా మనము ఇలా ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ వేస్తాం కదా, అలాగా డాట్ వేసుకోవాలి. ఇలా డాట్ వేసుకున్నామంటే మనకు షోల్డర్ అనేది జారకుండా మనకి ఎంతైతే నెక్ విడత అవసరమో అంతే కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మీరు నెక్ చూసుకోండి. ఇప్పుడు సెంటర్లో ఘాటు పెట్టేసాం కదా, ఆ సెంటర్ ఘాటు ఈ మిడిల్లో మనం డాట్ పెట్టాం కదా మెయిన్ పార్ట్కు, ఆ రెండింటి మీద సమానంగా పెట్టేసి ఫస్ట్ అయితే ఒక మీది కుట్టు వేసేసుకోవాలి. ఈ మీది కుట్టు ఇలాగా వేసేసుకోవడం వల్ల మనకు నెక్ అంతా కూడా తిప్పే కుట్టుకున్నప్పుడు అటు ఇటు అవ్వకుండా జారకుండా కరెక్ట్గా సెట్ అవుతుంది, ఎక్కువ తక్కువలు రావు. ఇలా మిడిల్ కుట్టు ఒకటి వేసేసుకున్న తర్వాత మామూలుగా బ్లౌజ్ తిప్పేసుకొని మనము ఇలా వర్క్ ఏ విధంగా అవుతుందో కరువు కట్స్ ఉన్నాయి కదా, కట్స్ ఉండనియండి లేదంటే రౌండ్ నెక్ కానివ్వండి, ఏ నెక్ అయినా పర్లేదు. మనం కుట్టేటప్పుడు మా లైనింగ్ కింది భాగం పెట్టేసి పైన మెయిన్ క్లాత్ పెట్టేసి ఇలాగా కుట్టేసుకున్నామంటే ఎక్కడ కూడా మనకు ఎక్కువ తక్కువలు అనేది రాకుండా కరెక్ట్గా మనకు వర్క్ ఎక్కడైతే వచ్చిందో వర్క్ లైను అక్కడికి నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టేసుకోవచ్చు. కొంతమంది లైనింగ్ మీద నుంచే కుడుతుంటారు. అలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు కొంచెం ఒక్కొక్కసారి అటు ఇటు అయ్యే నెక్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకోసం అని చెప్పేసి మెయిన్ క్లాత్ మీద నుంచి ఇలాగా నిదానంగా పాదాన్ని ఎత్తుకుంటూ దించుకుంటూ చిన్న కుట్టు పెట్టేసుకోవాలండి, అది గుర్తుంచుకోండి. వర్క్ బ్లౌజ్ కానీ ఏదే కానీ నెక్కులు తిప్పేసుకునేది ఉన్నప్పుడు చిన్న కుట్టు పెట్టేసుకొని ఇలా కర్వు తిప్పుకుంటూ పాదాన్ని ఎత్తుతూ దించుతూ కుట్టాలండి. అలా కుట్టినప్పుడే మనకు ఇక్కడ మూలలు వస్తాయి కదా, ఆ మూలల దగ్గర అనేది స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా పడేది పడి మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాగ మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు అనేది ఖర్చుకు పెట్టేసుకొని మొత్తం కూడా ఎక్స్ట్రా తీసేసేయండి. తీసేసిన తర్వాత మిడిల్లో మనకు కర్వులు తిరిగాయి కదా ఇట్లా స్కాలప్స్, అక్కడ ఘాట్లు పెట్టేసుకొని నెక్ అంతా కూడా టోటల్గా ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టేసుకోవడం వల్ల మూలలల్లో మనకు ముడతలు రాకుండా నీట్గా అడ్జస్ట్ అవుతుంది బ్లౌజు. అలా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత నెక్ అనేది మొత్తం కూడా ఇలా తిప్పించేసుకోవాలి. చూడండి, ముందుగానే మనం నెక్ తిప్పించుకొని ఇలా చేతులతోన ప్రెస్ చేసుకుంటూ నెక్కును సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు సెట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే నెట్ అనే నెక్ అనేది మనకు నీట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడైనా మిడిల్లో మీకు నెక్కు సరిగా తిరగలేదు, లైనింగ్ పైకి కనిపిస్తుంది అనుకుంటే మళ్ళీ అక్కడ కూడా ఘాటు సరిగా పడనట్టు అర్థము. అలా చూసుకొని మళ్ళీ ఘాటు పెట్టేసుకొని చూడండి, ఇలాగా మనం తిప్పేసుకున్నామంటే నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ మెథడ్ కనుక ఫాలో అయ్యిందంటే మీకు వర్క్ బ్లౌజులు చాలామందికి కంప్లైంట్స్ వస్తుంటాయండి. అయితే వర్క్ ఒకరు వేస్తుంటారు, స్టిచ్చింగ్ ఒకరు వేస్తుంటారు. అటువంటప్పుడు నెక్ అనేది సెట్ అవ్వక వాళ్ళదే ప్రాబ్లం అన్నట్టుగా ప్రాబ్లం ఎక్కడ జరుగుతుందో కూడా అర్థం కాదు. అదేంటంటే ఈ ఇదే అనమాట. మెజర్మెంట్స్ వర్క్ వేసినది మనకు లైనింగ్ది సేమ్ మెజర్మెంట్స్కి తెచ్చుకోవాలి. ఫస్ట్ తెచ్చుకొని ఇలాగా కుట్టేసామంటే మనకు నెక్ విడత ఎంత అవసరమో, ఏ సైజు వారికి ఎంత అవసరం అనేది కరెక్ట్గా వచ్చేసి ఇలాగ మనకు నీట్గా సెట్ అవుతుంది. తర్వాత మీది కుట్టు అంతా వర్క్ పైన మీది కుట్టు అంతా వేసేసి ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది మెయిన్ క్లాత్కు మెయిన్ క్లాత్కు. లైనింగ్ జాయింట్ వేసేటప్పుడు కూడా లైనింగ్ కిందనే ఉండి పైనుంచే వేసుకోవాలండి. అటు అప్పుడే మనకి ఈ మెయిన్ క్లాత్ అనేది నీట్గా సర్దుకుంటూ మనం లైనింగ్కి జాయింట్ వేసుకుంటాము. చూడండి, ఇలాగా ఇలాగ మొత్తం కూడా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో మొత్తాన్ని కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసేసిన తర్వాత ఎక్కడ కూడా ఎక్కువలు తక్కువలు రాకుండా నీట్గా లైనింగ్ జాయింట్ వేసేటప్పుడు కుట్టు పెద్ద కుట్టు పెట్టేసుకోవాలండి. ఓన్లీ నెక్కుల వరకు మాత్రమే చిన్న కుట్టు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఎక్స్ట్రాలు ఏమన్నా ఉన్నాయంటే అన్నీ కూడా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, నెక్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉంటుందో. కుట్టేదేమో అందరు కుడతారు కానీ మామూలుగా ఇలా సెట్ చేసి కుట్టామంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత మనకు అమౌంట్ ఇవ్వాలంటే కూడా మంచిగా ఇస్తారనమాట. తర్వాత ఈ భుజాల జాయింటింగ్ అప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్కులు కూడా కంప్లీట్ చేసేసుకొని ఈ భుజం జాయింట్ వేసినప్పుడు వర్క్ బ్లౌజులకు ఏం చేయాలంటే ఇలాగా ఫ్రంట్ పార్ట్స్ పెట్టేసి రెండు కూడా భుజాలు సమానంగా పెట్టుకొని మున్ భుజం పైన కుట్టు వేసుకోవాలి. ఇలా డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటాయి, ఈ చిన్న చిన్న పోగులు లాంటివి ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా మనం నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి, భుజం పైన మనకు ఈ ఎక్స్ట్రా అనేది ఇలాగా ఉంటుంది కదా, దీన్ని బ్యాక్ సైడ్కు తిప్పుకోవాలండి. ఎప్పుడు కూడా మనం వర్క్ బ్లౌజ్ కానీ ఇంకా కట్ వర్క్ బ్లౌజ్ కానీ ఏది మోడల్ బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు కూడా మనం ఫ్రంట్కు ఫ్రంట్ బ్యాక్కు బ్యాక్ నెక్ తిప్పేసుకుంటాం కదా, అటువంటప్పుడు ఈ ఖర్చు అనేది బ్యాక్ సైడ్కు తిప్పి పెట్టించుకోవాలి. ఖచ్చితంగా బ్యాక్ సైడే పెట్టుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మామూలుగా ప పైపింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు మనకు మొత్తానికి కలిపి కూడా పైపింగ్ వేసేటప్పుడు కూడా ఇలాగే బ్యాక్ తిప్పించి పెట్టుకోవాలి ఎక్స్ట్రా ఖర్చు అనేది, అప్పుడే ఫ్రంట్ దగ్గర నీట్గా ఉంటుంది. చూడండి, రెండు వైపులా కూడా ఇలా బ్యాక్ సైడ్కు తిప్పించుకొని ఇలా మీది కుట్టు వేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగ చేయడం వల్ల ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు కూడా హ్యాండ్ సైడ్ కూడా ఖర్చు వెనక భాగానికి ఉంచుకొని కుట్టేసుకోవాలి. ఇవి మెథడ్లో స్టిచ్ చేసామంటే వర్క్ బ్లౌజ్ నెక్కులు ఎక్కడ లూజ్ రాకుండా నీట్గా సెట్ అవుతాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.